వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సమయంలో ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు కనుక చూసుకున్నట్లయితే హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇవాళ సిల్వర్ రేటు భారీగా పెరిగి కొనుగోలుదారులకైతే షాక్ ఇచ్చేసింది. గత కొన్ని రోజుల నుంచి ఈ యొక్క వెండి ధర అనేది పెరుగుతూనే వస్తుంది. మీ అందరికీ కూడా జెన్యూన్ అప్డేట్స్ అయితే ప్రతిరోజు మీ వరకు తీసుకొస్తున్నాం. అయితే కేజీ వెండి ధర ఏకంగా ఇరవై ఐదు వేల రూపాయలు పెరిగి ఇప్పుడు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి చేరింది. చూశారు కదండి, కేవలం మూడు రోజుల్లోనే యాభై వేల రూపాయలు పెరిగిందన్నమాట. ఇన్వెస్టర్లకైతే భారీ లాభాలను ఇచ్చింది ఈ యొక్క వెండి. ఇక ఆర్థిక అనిశ్చితి, భౌగోళిక ఉద్రిక్తతల నేపథ్యంలో మరి సిల్వర్ వైపు ఇన్వెస్టర్లు మొగ్గు చూపడమే ఈ యొక్క ఈ పెరుగుదలకైతే కారణమని నిపుణులైతే అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి బంగారం ధరలు కూడా ఎలా ఉందన్నది మనం పరిశీలిద్దాం. ఇక మరో పక్క రూపాయి విలువ అనేది తగ్గుతూ వస్తుంది. తొంభై రెండు రూపాయలు డాలర్ విలువ అయితే పెరుగుతూ పోతుంది. అయితే ఇక వంద రూపాయలకు కూడా పెరగొచ్చు అని చెప్పేసి నిపుణులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇక బ్రేకింగ్ అప్డేట్ మరొకటి గమనించినట్లయితే భారీగా పెరిగిన బంగారం ధర. మరి ఇంతవరకు చెప్తున్న ఇక ధరలు అనేది వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ ఇలా మహానగరాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి ప్రస్తుతానికి. ఇక బంగారం వివరాలు చూసినట్లయితే హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇవాళ బంగారం ధర భారీగా పెరిగి ఆల్ టైమ్ రికార్డుకి అయితే చేరింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర పదకొండు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు పెరిగి ఇప్పుడు లక్ష డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలకైతే చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ అనేది చూసినట్లయితే పదివేల ఎనిమిది వందల రూపాయలు ఎగబాకి లక్ష అరవై మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే పలుకుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వేరువేరు ప్రాంతాల్లో ధరలు స్వల్ప తేడాలు అయితే ఉంటాయి, అది మీరు గమనించాలి. జిఎస్టీ మరియు లొకేషన్స్ బట్టి కూడా కొంత వ్యత్యాసాలు కలిగి ఉంటాయి.